మీటాయినా లబ్బర మీటాయినా కాలు గొలుసులు దానక్క సంచిలేకైన కళాలు మీటాయినా లబ్బర మీటాయినా ఆందమో కొబ్బరి నూనె శనగ నూనె యాపసేదు ఇప్ప నూనె పాలడాయిలు కాళ్ళేమ్మో.
పాలేదు కదా పామాయిలు.
ఏ కోడి పుంజు తూ బయట రే బొడ్డంకరికే భాష. ఆందమో కొబ్బరి నూనె శనగ నూనె యాపసేదు ఇప్ప నూనె పాలడాయిలు కాళ్ళేమ్మో.
పామాయిల్ రా మైప్ప.
కోడి పుంజు నీకేళ్ళరా కోడి పుంజు నమ్ముకునే నా కొడక. మౌ యాపసేదు తీసుకో, దోశలు బాగా అవుతాయా?
బాగా యాదే బావు.
వద్దా? వద్దుకుంటూ పోయి సిటీ పోతా అన్నారా నారా. ఎవరు తేపలు తేపలు తెచ్చినాడు?
మానవా?
మానేదిలే. మా నాయన సొత్తు తాగుతాం, తలకు పోసుకుంటాం. మీ నాయన సొత్తు తాగుతానమ్మా. మానేది లేదయ్యా.
మానవా,
మానేదిలే అంటే మళ్ళా మానవంటవా? మానేదిలే.
ఎవరు ఇంత ఇచ్చింతరంగా ఉన్నాడు ఈ మానవుడు?
నీకంటేనా?
ఎవరు మానవా నీవు?
నేను ఎవరన్నా ఈ పొద్దు పద్దన్నే వ్యాపారానికి అడ్డం వచ్చినావు. చెప్పు, ఏంది గల్లా? కొబ్బరి నూనెలు గల్లా, అంజం గల్లా?
నూనెలా? నూనెలు అనగా ఏం మానవా?
నూనెలు అంటే తెలదా? బోనీ చెయ్యి.
బోని అనగా ఏం మానవా?
బోని అంటే కూడా తెలదా?
ఏ
పద్దన్నే వ్యాపారానికి అడ్డం వచ్చినావు, మంచి శబ్బర్నా కొడుకు నేనా. నోరు మూసుకొని బోనీ చెయ్యి.
మానవా,
పని కట్రాయిలు ఉన్నాయి తీసుకో. నీ సైజ్ అయితే జత 30.
చిచ్చి, అలాంటివి మేము ధరిస్తామా మానవా?
ఇప్పుడు వేసినావు లేదు కట్రాయిరు?
ఎట్లుంటాయి అవి?
లోపల టైట్గా ఉంటాయి, తెలీదా?
తెలియదు మనం లోపల ఎట్లుంటుందో మనకు తెలియదు
ఈ బుద్ధి బాగా మా వ్యాపారమా.
మానవా.
ఎవరు నువ్వు? యా ఊరా?
మాది కదిరి.
మాది కదిరా? యాది మా పెద్దమ్మ కదిరా?
అట్లా కాదు, దూరం ఉండే కదిరి.
ఆ ఎవరు అయి మట్లు కొట్టుకుంటుంది? ఆ టీ నీళ్ళు ఎండి కైమ్మ కొంచెమా మగ మీ అందరికీ పోసేసి వస్తుంది కొట్టుకుని. కదిరా దూరం ఉండే కదిరా.
దూరం ఉండే కదిరి.
కదిరిలో నాకందరు తెలిసి నాకు తెలియకుండా ఎవరియా? కోనేటి కట్టిన మెట్లు కొడితే రామన్న కొడుకు కదా, వెంకటప్ప మనవడా?
మానవా, వాళ్ళ కూడా కీలకొకడు కాదు మేము దేవతలము.
నీవురా యాసిరుల దేవేదే నాయనచెరుపల్లి ఒడ్డుపల్లి అన్నాడా? ఆ చెరువులో చేపలు ఉన్నాయండి దేవుపు.
మేము చెర్ల దేవ కాదు, దేవతలము.
దేవతలు యా కదిరా సమ్మీరు యాడుండేదే?
అవును, పైన ఉంటాం మానవా.
ఎలా చచ్చిపోయినావేమే? ఇంకా పైన ఉండేది నువ్వు?
మేము జన్మించడే పైన.
పైనుండే దేవతలా కదిరా?
అవును,
కదిర్లు అందరూ బాగున్నారు సమ్మె.
అందరూ క్షేమంగా ఉన్నారు.
శని చెట్లు పెరికేస్తారా?
శనిగ చెట్లు ఏం మనం అట్లంటే?
శని సీట్లు అంటే కూడా తెలదా?
అలాంటివి మాకు తెలియదు.
ఓ, కదిరి టౌన్ కదా, బేల్దారి పనికి పోతావు కదా.
మానవా, అలాంటి పనులు చేసే దేవతలే కాదు మేము.
ఆ? ఏం పని చేస్తావు?
ఏం పని చేయము.
ఏ పని?
ఏం పని?
ఏ పని?
ఏం పని చేయము.
అడాసి ముండా కొడుకా.
అట్లంటే ఏంది?
మా ఊర్లో ఏం పనికి పోకుంటే అట్లనేది.
మేము అట్లాంటి వాళ్ళం కాదు.
కాదు సమ్మె, ఏం పని చేయనంట నువ్వు?
అవును,
మీకు భోజనం ఎట్లా?
భోజనం మేము తినం మానవా, మేము అమృతం సేవిస్తాం.
ఏం తింటారు? మీ ఊర్లో ఏం రేట్ నా ఇంటే?
70 రూపాయలు.
70యా? చెప్పి ఇప్పుడు నిజం బయట వచ్చేసి ఏందట్లా కదా.
అట్లా కాదు
డీకేనా ఐవార్సా చెప్పు, ఒకటి చెప్పు.
మానవా,
డీకే అయితే 65, ఐవార్స్ అయితే 70 కదా.
ఏం మాకు తెలియదు మానవా, మేము అమృతము సేవిస్తాం.
చెప్పినా ఇప్పుడు 70 ఎన్నో మళ్ళీ అట్లా లేదు. అమృతం అదే అమృతం ఇప్పుడు వీళ్ళందరికీ అదే. ఏ వనకల్లా.
ఆ అమృతం కాదా?
నన్ను మీ నాయనే నాటి తాగితే అట్లాంటిది కదా.
ఉంటాడు ఉంటాడు. అట్లాంటిది కాదు, సొమ్ముల్లో ఇస్తారు చూడు.
ఇంకేవుదే? ఓహో, కవర్లో కడతారు నాటి.
ఈ అట్లాంటిది కాదు, అవి అవి ద్రాక్ష పండ్లు.
పాలు పెరుగు గొర్రె పిసుకులేసి పిసుకుతారే అది వేరు ఇది వేరు. కదిరే సమ్మె బాండవా?
కదిరి బాగుంది.
మొన్న కదిరికి వచ్చి నాకు కనపల్లదే
ఎక్కడ చూసినావు నువ్వు?
గుడి చుట్టుకారం ఎతుకులాడితే.
ఇదే మీ మానవులు పిచ్చి ఆలోచన.
యాడుంటివి సమ్మె?
మేము గాలి గోపురం పైన కూర్చొని
అవునులే, దసరా పండుగ జనాలు చాలా మంది వచ్చేస్తారు, తొక్కేస్తారని పైకి ఎక్కేంటివా?
మానవా, వచ్చిన భక్తులను ఆశీర్వదిస్తూ ఉంటాం, అబద్ధం కదా?
నిజమే సమ్మె. దేవతలా బండు సమ్మె.
బాగుండా.
కాదు, ఇంత దూరం ఎట్లా వస్తే పలికే
అదేమిటి మానవా, ఇక్కడ ఒక భక్తురాలు వరములు కోరుచుంటే వరములు ఇచ్చేదానికి వచ్చిన.
ఏమి ఇక్కడ వచ్చింది ఇదని? ఆహా, నిజం చెప్పు, వరమిచ్చెక్కొచ్చినావా సెకండ్ పక్కడు దెంగ తినేసి బదమని వచ్చినావా?
మానవా, అలాంటి మేము భుజిస్తామా?
ముక్కలు కేజీ తింటే పొడి పొడి.
అలాంటి మేము సేకరించము, మేము శాకాహారులు.
దేవతలా మీరా?
అవును.
అయ్యో సమ్మె, ఎరకాడ బస్సులు లేవు, ఆటోలు లేవు కదా, ఇంకెంత దూరం ఎట్లా వస్తువే? కరెక్ట్, సిమెంట్ల రేక్కింటో బైపాస్ రోడ్లో దిగి నడుచుకొని వచ్చేసినావు కదా.
ఏమే మానవా, మాకేం కర్మ సివిల్ లెక్కి, మేము మాయమయ్యే దేవతలం.
ఎట్లా వస్తువే? అయ్యో స్వామి, మాయమైపోయి దేవుళ్ళు నేను ఎప్పుడు చూసినా స్వామి, ఇప్పుడు అట్లా మాయమైపో.
కళ్ళు మూసుకో.
సత్యస్వామి దిక్కు తెలియక కళ్ళు మూసుకో, ఈ దావం దూరితే ఇంకోటి వెళ్ళిపోతావు.
ఎలా
అట్లేం లే, ఇట్లే మాయమైపోల్లా.
మానవా, భక్తిగా నన్ను వేడుకొనుచో మేము మాయమైపోతాం.
మళ్ళా రాళ్ళంటే
భక్తిగా మమ్మల్ని కొలిచినా మేము వస్తాం.
కళ్ళు మూసుకొని వేడుకుంటే వెనక్కి వినావు అనుకో, కంకరాయలు తెహసా.
లేదు లేదు, మాయమైపోతాం.
చూసుకోండి, వెనకాల పోతే రాయి తీసుకునేసేయండి. వేడుకుంటాను సమ్మె. ఆహా, ఎక్కడా మారుస్తావు?
కాలు మారుచుకుంటాడా?
మా కాడికి ఇరిగిపోతాయి కాళ్ళు.
మానవుడు.
ఇట్లే మాయమైపో.
అయిపోతా పో.
కదిరిదేవుడా, వైకుంఠవాస, పరంధామ, మహానుభావ, మాయమైపోయే దేవుళ్ళు ఎప్పుడు చూసినా ఒకసారి మాయమైపో సమ్మె కదిరిదేవుడా. నిజమేకో. మళ్ళా వేడుకుందాం, వస్తాడేమో. కదిరిదేవుడా, వైకుంఠవాస, పరంధామ, మహానుభావ, నా తప్పు అయిపోయింది, ఒకసారి ప్రత్యక్షంగా దేవా.
చూస్తేవా మానవా?
చూస్తామే.
ఏమి?
నా ముడ్డి కింద అనుకుంటివే.
మానవా!
మూతికి వేద్దాం అనుకుంటే.
మేము మాయమైపోయే క్షణంలోనూ నువ్వు మళ్ళీ తలుచుకున్నావు.
మళ్ళీ వచ్చేసి వెనక్కి.
ఆ,
యనమల పల్లెన దాటి ఇంటి వేడే ఉంటివే.
ఇక్కడే స్టార్ట్ చేయండి.
పోతే మళ్ళీ స్వామి దేవుడు అంటాడు, ఏమి ఎరకాడ ఇటుకొచ్చింది బిడ్డనిచ్చే కదా?
అవును.
ఇచ్చేసినావా?
ఇచ్చేయనా.
అదే చేతులతో నాకేమన్నా చేసిపో.
నీకేం కావాలో కోరుకో.
నాకు స్వామి.
నీకేం కావాలో కోరుకో.
నాకు స్వామి.
ఏంది స్వామి ఈ టైంలో నాకేదే?
కోడి పుంజులు రా. నీకేళ్ళరా ఓసరు వేలు మగం నా కొడక. వచ్చేసినాడు సమయ.
ఆ, నీకేం కావాలో కోరుకో మానవా.
నాకేమన్నా చేసిపో. నాకు పెండ్లి గల సమయం.
పెళ్ళా?
ఏం చచ్చిరేమో ఆ పెండ్లే.
మానవా, నీవింత చిన్న బాలుడు, నీకెందుకు పెండ్లి ఇప్పుడు?
ఎవరు చిన్న బిడ్డ?
నువ్వే.
వెళ్తే తినేమే. ఏం నీ పెండ్లాం చచ్చిపోయిందా? ఆధార్ కార్డు సస్తాను మేము పానమీనాలు మాదిరి. ఆధార్ కార్డు ఎల్ చేద్దామని.
జేబులు పెట్టుకోరు పట్లాంటివే.
జోబీలు తూట్లు పడినాయా సమయం. నేను పెద్దోడు అయిపోయినా, నాకు పెళ్ళి చెయ్యి.
మానవా, నువ్వు వయసుకు వచ్చిన అంటున్నావు.
ఆ? ఈ ఎన్నాళ్ళయ్యా?
ఒక 3 సంవత్సరాల తర్వాత పెళ్ళి అవుతుంది పో.
ఇంక మూడేండ్లకే?
ఆ, అవును.
నాకు? పెళ్ళే?
పెళ్ళి.
ఎవరేమన్నా ఎక్కడికి పైన బట్టనిందా? ఓ, ఏమో చూడు సమయ, డ్రెస్ వేసుకోండి, ఏమన్నా ఎక్కడ పైన బట్టని మూతి మీద చేయి పెట్టుకొని చిన్నగా. ఓహో, బాగానే ఉన్నావా సమయ. అన్నాలు తట్టుకోలేను, కొంచెం ముందరికి రా.
అలాగేనా మానవా?
నన్ను ఎక్కుదురా. నమ్మెంత కాదా, రోజులు తగ్గించు.
ఒక సంవత్సరం తర్వాత అవుతుంది పో మానవా.
సంవత్సరం కాకుంటే 10 ఏళ్ళు అయిన ఓపిక ఉండింది సమయ.
ఏమే?
యనమల పల్లి ఎట్లా అంటే 8 అయింది అనుకో, అంత బెడ్రూముల్లో జతలు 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 పనుకుంటారా.
ఆ.
నేను ఒకడినే ఒకడిని ఇట్లా సిమెంట్ రోడ్లు పనుకోల్లా.
ఆ.
నా బీరు సీటు తూట్లు పడిపోయింది. 12 గంటలు అయితే పోటుగాలి స్వామి. రాత్రి కూడా ఇద్దరు ముగ్గురు దళాన్ని స్వామి.
యాల్లా.
రగ్గిప్పించుకునేక నేను పెద్దోడు అయిపోయినా.
నువ్వు పెద్దవాడు అయినావు కదా. మరి అలాగనే నా భక్తితో నీకు అలాగనే పెండ్లిగానే అయిపోయింది మానవా.
పెళ్ళి అయిపోయిందా?
అయిపోయింది. అయ్యా, ఏడు స్వామి.
సమయ, పెళ్ళి అయిపోయిందా?
అవును.
మళ్ళీ అదే ఇప్పుడు.
అదేనగా ఏ మానవా?
అదే సమయం పాలు ఇస్తారు, పూలు ఇస్తారు, ఇంట్లోకి దోస్తారు, గడి పెడతారు, మంచి పెరిగిపోతుంది శనప.
ఆ.
మంచం వేసి దుప్పటేసి మళ్ళీ పుల్లు చల్లాను రారా. మంచం వేసి దుప్పటేసి మళ్ళీ పూలు. దేవతలు అంటే డాన్స్ చేస్తారు ఏమక్క? నా ముందు, నాకంటే ముందుగా పుట్టినవే. దేవుడు అంటే ఇట్లుండల్లా. ఆ చెయ్యి దించు, ఆన్ చేసి నల్లగా అయిపోయింది.
ఏయ్,
ఏ శాఖ దిక్కుతామన్నా?
మానవా,
దించు చెయ్యి, ఫస్ట్ చెయ్యి దించు. దేవుడు అంటే ఇట్లా ఉండాల.
పెళ్ళైన 3 రోజుల తర్వాత అవుతుంది పోదు కానీ.
పెళ్ళైన 3 దినాలకే వద్దు సమయ, అది కూడా ఇప్పుడే అయిపోల్లా.
ఏమే అట్లా కుదరదు మానవా.
కుదరల్ల సమయ, దేవుడు కాదు నువ్వా, కుదిరిచ్చు.
ఎలా? దేవుడే 3 రోజులు ముట్టుకోకూడదు.
ఏం కాదు, నా చేత అవుతుంది, నా బాధ నేను పడుకుంటా. నువ్వు చెయ్యి.
అలాగే నా భక్తి అట్లా అయిపోయింది పో, అయిపోయింది.
శోభనం కూడా అయిపోయింది, పోయి రేపు సమయ
సరే బాయ్.
కాదా ఇక్కడ అంత బిర్యానీ ఇచ్చి పెడతాను నేను నీ బుద్ధ. శోభనం అయిపోయింది కదా, మళ్ళీ అదే ఇప్పుడు బిడ్డ సమయం లాలి లాలి
అదేనాక ఏం మానవా? మానవా ఏమి మానవుడు ఏం అమ్మాయికి మాత్రం ఉన్నాడే.
మళ్ళా సిక్కుతావు ఎక్కువని.
సంవత్సరం తర్వాత బిడ్డ అవుతుంది పో.
అబ్బా పెళ్ళైన సంవత్సరానికే అంత సీన్లే. ఈ బుద్ధి రెయ్యి రేపు పొగులు కష్టపడితే పొద్దున్నే డాడీ
ఏమే
డాడీ పైసా they.
కోడి పుంజితే నీ కేలర గొడ్లకు మగ నా కొడక కుస కొంచెం నీ అమ్మ సింపుల్ జుట్టు నా కొడుకు ఎవరు నీకు కటింగ్ చేసి మెట్టి కటింగ్ సమయ పొద్దున్నే డాడీ అనల్లా.
ఎవరు?
అలాగే నా భక్తితో
నేను మర్చిపోయాను.
చెప్పు
మానవా ఏం బిడ్డ కావాలా
ఏం పెట్టినిస్తాను నువ్వు సమయ? ఎవరో ఒకరిని మగబిడ్డ.
నీకు? అలాగనే మగ బిడ్డనిస్తాండ పో.
అయ్యో నాకొద్దు సమయం మగబిడ్డలో తాగేసి కొడతారు నా కొడుకులు.
ఎలా?
నాకెవరన్నా నీ సమయం ఆడబిడ్డలు కల్లా.
ఆడబిడ్డలా? సరే అలాగే ఆడబిడ్డనిస్తా పో.
ఇప్పుడు ఒకడున్నాడు ఇంట్లో, నా కొడుకు ఇప్పుడే కొడతాడు.
అలాగనే ఆడబిడ్డనిస్తా పో.
ఒక బిడ్డ నాకు ఇద్దరు గాళ్ళ సమయ.
ఒక బిడ్డే. ఈ కరువు కాలంలో ఇద్దరెందుకు మానవా?
నీ మగమ్మ కరువు కాలం పద బాలవాడి స్కూల్కి ఒక బిడ్డకు 17 కోడి గుడ్లు ఇస్తున్నారు సమయ. ఇద్దరు బిడ్డలకైతే 34 గుడ్లు, నెల అంత తిన్నే 4 గుడ్లు మిగిలిపోతాయి. సాయంత్రం గలాసి పెట్టుకొని పోసుకొని ఒక గుడ్డు తింటే
అంటే నీకు
మంచి మంచి నా కొడుకులు కోడి పుంజులు అమ్ముకొని తింటాను.
ఆ పసి పెడితే ఏం పని
నువ్వు కోడిగుడ్లు లేవా? ఎవరు వాడిని అమ్మ పసిబిడ్డ నిందా నా కొడుకునే?
మానవా? అంటే నీకు బిడ్డలు కావాలని ఆశ లేదు, కోడిగుడ్లు పోతాయని బాధ.
కోడిగుడ్లే నీకు తెలిసి నా ఒక ఏమంత కవర్కి వేసుకొని పోతుంది మా ఇంటి ముందర, కడుపు గాలిపోతుంది సొమ్మె.
అలాగని నా భక్తుడు నీకు అలాగనే ఇద్దరు బిడ్డలు ఇచ్చేస్తా పో.
ఇద్దరు ఆడబిడ్డలేనా కాదా?
ఆడబిడ్డలే.
ఉండి ఎక్కడా నా పెళ్ళం మళ్ళా ప్రెగ్నెంట్ అయిపోల్లా.
బయలుదేరు. ఏం మానవా?
ఏ మనం అంటే 6 పాల ప్యాకెట్లు, ఖర్జూరపుకాయలు, బియ్యం 5 కేజీలు ఇస్తారు సమ్మె, బర్బీలు ఇస్తారు. ఉచిత పథకాలతో బతికేళ్ళ.
ప్రభుత్వ సొత్తు బాగా వస్తుందని చెప్పి నీ భార్యని కష్టపెడుతున్నావు.
కష్టమేంలే, లోడ్ చేసేది అంతే. మళ్ళా అక్కడ లోడ్ అయిపోల్లా.
మనవా నువ్వు కోరుకున్నట్లుగా నీ అన్నీ నీకు ఇచ్చేది నువ్వు.
కోరిన కోరికలు ఇచ్చిన మహానుభావుడు కదిరిదేవుడు అంటున్నావు.
అవును
వరం ఇచ్చినావు, పెళ్లి చేసినావు, బిడ్డలు ఇచ్చినావు, కోడిగుడ్లు ఇచ్చినావు. సమయ నా పెండ్లమ్మ బిడ్డలు కోడిగుడ్లు చూపించేసి వెళ్ళిపో. మూతి పగలదే అస పెట్టి ఇప్పుడు పెట్టులే వేసి నువ్వు ఫస్ట్ పెట్టు,
మానవా ఏమి అయ్యా ఉండు అట్లా మానవా అయ్యా అట్లా కాదు నీ పెళ్ళాం.
నువ్వు ఫస్ట్ పెట్టు. కోడి పెట్టలు కూడా వద్దు, కోడిగుడ్లు పెట్టేసి వెళ్ళిపో. వేస్తే మా ఇంటికల్ నీకేం పని?
మీ ఇంటికాడ ఉండే పో.
ఏ పని మా ఇంటికల్ నీకు?
మీ ఇంటికాడ వదిలేసి వచ్చినావు నువ్వు.
నీకు మా ఇంటికల్ ఏం పని?
దేవతలు కదా సంచారం చేస్తుంటాం.
పోలీసు వాళ్ళు తిరుగుతున్నారు మదనపల్లి అని తిరిగినా ఒక లేపేస్తారు. కదిరి దేవుడు వైకుంఠ వాసుడు నీ నిజస్వరం యొక్క ప్రజలకు చూపించదేవా.
ఏ రూపము చూపించాల మనవా?
యాన్న బిర్రే బిత్తులు చూపించి వచ్చే ఉండోళ్ళు వెళ్ళిపోతారు లేచే. ఉగ్ర రూపము కాటమరాయుడా కదిరి నరసింహుడా నమ్మేనురా పేట్రాయ సేమదేవుడా.
అలాగనే
జో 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 జో. గణమధ్య లేటండి నాశనం మదనపల్లికి గోకుల్ దాస్ ఫ్యాక్టరీలో సూపర్వైజర్ ఈడ. గమ్మున ఫ్యాక్టరీకి వారి ఇటాకు వచ్చే డ్రామాకు మా పానం తీసేది ఇట్లే. నేను ఆడతారా నేను ఆడతారు. మహానుభావుడు కదిరిలో ఉండేది చెప్పే పాతాన్ని కదిరిలో కనిపించే దేవుడు ఏ పక్క టెంకాయలు కొట్టుకొని పక్క లోపల నా కొడుకు. మొన్న పెళ్ళికి పోయినాము ఇద్దరు మదనపల్లిలో. మహానుభావుడు కదిరిలో ఉండేప్ప ఇట్లా మహానుభావుడు పెళ్ళికి పోయినామా. పెళ్ళికి వచ్చిన బాగా తినేసినాడు. 100 రూపాయలు హవాయి చెప్పులు వేసుకొచ్చాడు ఇసిపెట్టేసి పెళ్లి కొడుకు 1000 రూపాయలు మెట్లు తినుకొని వచ్చేసినాడు. మహానుభావుడు కదిరి దేవుడు. మహా అయ్యప్ప కళ్ళ కూడా కనిపిస్తాడు కన్నాకు. హైదరాబాద్ ఎత్తుకున్నాడు, పెళ్లి కూతురుతో ఒకటి ఎత్తుకున్నాడు, పెళ్లి కొడుకులతో ఒకటి ఎత్తుకుని రెండు వచ్చి బస్ స్టాండ్లో కూర్చొని.
ఎవరు మనిషి అసలుగా
అదే మొన్న పెళ్లి పోయి మెట్లు తినుకొని వస్తువే.
వారిని ఎవరిని అడిగినా ఇప్పుడు
అడిగితే చెప్పే రకం కాదు మనమా, అడిగించుకొని చెప్పే రకమా.
పగిసారం పట్టిస్తారు అట్లా సమాధానాలుగా.
చెప్తుండే సుబ్బమ్మ. ఏ సుబ్బమ్మ వెళ్ళిపోయిందే?
మన గురించి గొప్పలు చెప్పల్లా, 10 మందిలో పగిసారం పట్టించకూడదు తెలిసినా?
పోయి ఏమన్నా కలబెట్టి ఇప్పుడు నువ్వు మెట్లు దెంకొచ్చినావు ఎవరికని చెప్పినానా?
ఎత్తుకొట్టుకోవాలి ఇద్దరప్పా.
పోయి రేపు అంత రోసం ఉండే నా కొడుకు ఇంటికి ఎత్తకురల్లా. మహానుభావుడు కదిరి దేవుడు. నా కొడుకు పెన్లాం కమ్మలు కూడా కొదవ పెట్టాడు. ఆహా, అత్త కూతుర్లు ఇద్దరని, అత్త కూతుర్లు ఇద్దరని కట్నాన్ని కాదు పడి ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడా. పెద్దదేమో ప్రేమాయి, పెద్దదేమో ప్రేమాయి పెద్దల్ని లేచినది పరకట్ట చేతికిచ్చే దేవుడు నన్ను పరగతోనే చిన్నదేమో చిత్రాంగి, చిన్నదేమో చిత్రాంగి సిగట్లు లేపినాది బింది చేతికిచ్చినది దేవుడు, నా ఒళ్ళు ఉన్నము చేసినది దేవుడు. ఆరే అవురా ఆది నారాయణ ఆలోల దేవుడా, ఆది నారాయణ ఆలోల దేవుడా, ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంతమంది చేసుకుంటే దేవుడు. ఆందమో కొబ్బరి నూనె, శనగ నూనె.
పోగడా.
వాడు పోయింది.
ఏయ్!